ఈరోజు సాయంత్రం వరకు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికకు ప్రచారం ముగియనుంది. ఎవరైతే బరిలో ఉన్నారో వారందరూ కూడా వారి వారి విధి విధానాలతో, వారి యొక్క ఏజెండాతో ప్రచారాన్ని ముగించబోతారు. అదే మాదిరిగా ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కూడా బరిలో నిలబడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డిని బరిలో నిలబెట్టి వారి గెలుపు కొరకు కృషి చేస్తుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు మేమేం చేశాం, వాళ్ళు మాకే ఎందుకు ఓటేయాలి అని చెప్పి మేము వివరించడం జరిగింది. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఉద్యమ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కుటుంబంలో నాలుగు ఉద్యోగాలే తీసుకొని Telangana నిరుద్యోగ యువకులందరినీ కూడా ఏ విధంగా మోసం చేసిండో Telangana ప్రజలందరూ కూడా గమనించారు. నిరుద్యోగ యువకులు, విద్యావంతులు అందరూ కూడా గుర్తించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో విశ్వవిద్యాలు విశ్వవిద్యాలయాలు ఏ విధంగా నిర్వీర్యం కాబడ్డాయో వాటిని కూడా Telangana ప్రజలు గమనించారు. కేవలం ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లను, నిర్వహించిన పరీక్షలను వివిధ కారణాల వల్ల ఏ విధంగా రద్దు చేసిండ్రో Telangana ప్రజలందరూ కూడా గమనించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఆర్థికంగా ఆదుకున్న పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసి గమనించారు.
ఉద్యోగులందరూ కూడా చేసిండ్రో.
గత ప్రభుత్వంలో పది సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసిండ్రు, ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి అవినీతి అరాచకత్వాన్ని, ప్రజాస్వామ్య నిరంకుశ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేసి ఒక నియంతృత్వ ధోరణిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిండ్రో ముఖ్యంగా నిరుద్యోగులు, ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా గమనించిండ్రు. ఇవన్నీ చూసిన తర్వాత
డంతో ప్రభుత్వం చైనా మాంజాను బ్యాన్ చేసింది.
నిరుద్యోగ యువకుల యొక్క
ఇది భూమిలో కూడా కలిసిపోదని, పర్యావరణానికి హానికరమని అంటున్నారు సామాజికవేత్తలు.
ఆత్మక్షోభను గ్రహించిన వారి కుటుంబాలు, వారి శ్రేయోభిలాషులు, అరే Telangana వస్తే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ఉండదన్నాడు, Telangana వస్తే మన రాష్ట్రం సుసంపన్నంగా వెలుగొందుతుందని చెప్పిండు.
ఈ రోజు chairman district legal service authority Rajanna Sircilla జిల్లా మరియు బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు పోస్టర్ ఆవిష్కరణ చేశారు.
కానీ అవినీతి, అక్రమ, అరాచక, నియంతృత్వ నిరంకుశ పరిపాలన కొనసాగుతుంది. మనం Telangana యువతకు అండగా ఉండాలని చెప్పి ఇలా Telangana ప్రజలందరూ కూడా గత పద్నాలుగు నెలల సంవత్స పద్నాలుగు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారి మీద నమ్మకంతో పట్టం కట్టిండ్రు. ఒకవైపు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఆ విధంగా ఉంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మోడీ గారు అనేకమైన మాటలు చెప్పిండ్రు. యాభై ఆరు ఇంచుల ఛాతీ పెట్టుకుని మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు, గొప్ప గొప్ప మాటలు చెప్పిండ్రు. సరే, బహుశా అందరి అందరి అకౌంట్లలో స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి అకౌంట్లో వేసిండు అనుకుంటా, అందుకే దాని గురించి ఎవరు మాట్లాడతలేరు ఈ మధ్యలో.
అంతేకాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే అయినట్టయితే పదకొండు సంవత్సరాల పరిపాలన కంప్లీట్ చేసుకొని ఇలా పన్నెండు సంవత్సరంలో అడుగిడబోతుంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో. మరి పదకొండు సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి మోడీ గారు కనీసం రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండు. ఆ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇలా ఓటకు అడిగే ముందు బీజేపీకి. ఇవాళ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి వారికి అనుకూలంగా అనేక మంది ప్రచారాలు చేస్తారు ఇవాళ. మరి నిజంగా కూడా ఎన్ని పార్టీలు మారిండో ఒకసారి ఆలోచించాలి ఇవాళ. ఇవాళ Telangana యువత, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా ఒకటే గమనిస్తారు ఇవాళ. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గత పది సంవత్సరాల పాలకులు చిన్నాభిన్నం చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు నెట్టినప్పటికీ, సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్ల మిత్తి కట్టుతున్నప్పటికీ వారు వారు చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి అనేక అధికంగా అధిక మొత్తంలో, దేశంలో ఏ రాష్ట్రం చేయని మాదిరిగా అధిక మొత్తంలో జీడిపి ఇచ్చుకుంటూ ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ వాళ్లకు మనం వాళ్ళు మనకు తగు రీతిలో మన హక్కులను హక్కుకు తగ్గట్టుగా మన వాటా ఇవ్వనప్పటికీ ఇలా ముఖ్యమంత్రి గారు ఒకటే ఉద్దేశంతో సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారం, వారిచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు ముందుకు పెడుతుంది. ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎనుముల రేవంత్ రెడ్డి గారు తొమ్మిది నెలల కాలంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అంటుంది ఇవాళ. దాంతోపాటు గత ప్రభుత్వంలో డిఎస్సికి ఎప్పుడు కూడా నోచుకోలే. పైపెచ్చు పేదవాడికి విద్యను దూరం చేసే విధంగా సింగిల్ బై టీచర్లు అన్నింటినీ కూడా వాళ్ళు క్లోజ్ చేసిండ్రు. ఇంచుమించు ఆరు వేల పైచీలకు స్కూళ్లను క్లోజ్ చేసిండ్రు. తండాల్లో, గూడాల్లో ఉండే స్కూళ్ళన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. కానీ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్ని వంకలు పెట్టినా, ఎన్ని కట్టెలు పెట్టినా, ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలని చూసినా కృతనిశ్చయంతో ముందుకెళ్ళి మూడు నెలల్లోనే పదకొండు వేల మందికి టీచర్లను రిక్రూట్ చేసింది వాస్తవం కాదా అని నేను ఇలా నిరుద్యోగులను, ఉద్యోగులను, ఇలా చదువుకున్న విద్యావంతులు నేను అడుగుతుంది ఇవాళ.
అంతేకాకుండా చాలా కాలం నుంచి పెండింగ్ ఉండే తిహాడ్ జైల్లో ఉన్న సందర్భంలో ఇవాళ అవన్నీ కూడా మీ చెల్లొచ్చి చెప్పినట్టున్నది. అన్నా నేనంటే నేనంటే చెల్లె, నేనంటే ఆడపడు ఆడపిల్లను, నా మీద కొంత కొంత కనికరం చూపించిన జైలోళ్ళు మోడీ గారు కూడా చూపించినట్టు బయటికి పంపించిండ్రు, కానీ నిన్ను ఇడిచిపెట్టారన్నా నువ్వు ఇట్లా మాట్లాడితే అని చెప్పినట్టుంది బహుశా. దానితోని వణుకు స్టార్ట్ అయింది కేటీఆర్ గారికి. ఒక ఒక అక్రమ అక్రమ రాజకీయ పొత్తులకు తెరలేదేవి లేపే విధంగా ఇవాళ ఢిల్లీ కాళ్ళ దగ్గర మోకరిల్లి, మోడీ కాళ్ళ దగ్గర మోకరిల్లి ఇవాళ క్యాండిడేట్ పెట్టలేదు తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ ఈడీలకు, సిబిఐలకు, తిహాడ్ జైలుకు భయపడి ఇవాళ కొడుకును కాపాడుకోవాలి, కొడుకు చేసిన అరాచక అక్రమ అవినీతి దోపిడిని ఇవాళ ఢిల్లీ చేతిలో ఉంది కాబట్టి ఈడీ, సిబిఐ వాటి నుంచి కూడా బయటపడాలంటే మేము బీజేపీతోని లోపాయకారి వద్ద గల్లీలో కుస్తీ పట్టాలి, ఢిల్లీలో దోస్తు చేయాలనే ఒక సిద్ధాంతంతో ఇవాళ ఇక్కడ క్యాండిడేట్ని పెట్టలేదు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఇవాళ విదేశాలకు పోయినప్పుడు నేను ఇంకోటి నిన్న మొన్న నాకు తెలుస్తుంది, ఎంత పడిందో నాకు తెలియదు కానీ ఇక చాలా ఆధారాలు వచ్చినాక చెప్తా, అవి కూడా ఆగాయి, నిజం నిలక మీద తెలుస్తా అంటారు. మన సార్లకు లింకులు, పెద్ద సారుకు, ఇక్కడున్న స్థానిక నాయకులకు కొంతమందికి లింకులు ఈ మధ్యలో ఉన్నాయి కదా దందాలు, డ్రగ్గు దందాలు, అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తున్నాయట. సారీ ప్రాంతంలో అభివృద్ధి చేసింది ఏంటంటే ఈ రాష్ట్రంలో పిల్లలకు డ్రగ్గులు, గంజాయిలు ఇవన్నీ కూడా యువత గమనిస్తుంది. విద్యార్థులు, యువకులు, చదువుకున్న మేధావులు అందరూ కూడా గమనిస్తారు. ఆ తీగంతా లాగుతుంటే సిరిసిల్ల దాకా కూడా వస్తుందట, ఆ డొంక లాగుతుంటే సిరిసిల్ల దాకా కూడా వస్తుందట. ఇవన్నీ కూడా నేను ఇంకా మనం ఇంకొంచెం నిజాలు నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఇంకా తెలుస్తుంది, ఇది ఓన్లీ అనుమానం మాత్రమే. ఇవన్నీ కూడా ఇటువంటి పరిపాలన కొనసాగించిన గత ప్రభుత్వం ఇంత కుయుక్తితోని చిల్లర రాజకీయాలకు తెరలేపే విధంగా బీజేపీ పార్టీకి ఇవాళ తమ శ్రేణులను ఓటేయాలని చెప్పి ఇలా పురమాయిస్తుందట. పురమాయిస్తుంది ఎందుకంటే ఈ యొక్క లోపాయకార ఒప్పందం అర్థమవుతుంది ప్రజలందరూ కూడా. కాబట్టి నేనందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పట్టభద్రుల ఓటర్లకు, ఉపాధ్యాయులకు, ఎవరికైతే విద్యార్థులు, మేధావులు మీరందరూ ఉన్నారో, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉండి ఇంత కష్టకాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక చిత్తశుద్ధితోని ఆత్మశుద్ధితోని తూచా తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఇవాళ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కొరకు బంగారు బాటలు వేయాలనే ప్రయత్నం చేస్తాండి. ఇవాళ ఇవాళ ఎక్కడ లేని విధంగా ప్రపంచ దేశంలో బీసీ కులగణన చేపట్టింది. రాజ్యాంగ స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి, వారి హక్కులు వాళ్ళకు ఇవ్వాలని చెప్పి, వారి వాటా వారి కోటా వారికి ఇవ్వాలని చెప్పి ఇవాళ బీసీ కులగణన చేపట్టి ఇవాళ రాజకీయంగా కూడా వాళ్ళ కోటా ఇవ్వాలని చెప్పి ఇవాళ అనేకమైన సంస్కరణల దిశగా మాట్లాడతాను. కొంతమంది నిన్నమని వస్తాను, ఇలా ఎవరైనా పోటీ చేయొచ్చు, ఓటును ఏ ఒక్క ప్రాతిపదికనైనా అడగొచ్చు. కానీ ఇలా నేను కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా ఒక సాహసోపేతమైన నిర్ణయంతో ఈ Telangana రాష్ట్రంలో అత్యధికంగా ఉండే జనాభా ఎనభై ఎనభై ఐదు శాతం ఉండే జనాభా ఇవాళ కేసీఆర్ గారు పాల్గొరు, మాట్లాడే బీజేపీ నాయకులు పాల్గొరు, కానీ తప్పు ఉంది అంటారు. మా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా తప్పు చేసిండా? మీరు పాల్గొంటేనే కదా ఎంతమంది ఉన్నారని వచ్చేది. మీరు పాల్గొలేదు కాబట్టి ఆ లెక్కల్లో కొంత తప్పు ఉండొచ్చు. వారు ఏమన్నారు? నేను ప్రారంభం చేసినా ఏమైనా తప్పులుంటే సరిదిద్దుకుంటా. ప్రతిపక్ష నాయకుడు రాడు ఫామ్ హౌస్ వదిలిపెట్టి, బీజేపీ నాయకులు మాట్లాడతారు నిన్న మొన్న, ఇలా ముస్లింలను బీసీలు ఎట్లా చేస్తామని చెప్పి కొత్తగా ఉంది. అదేమన్నా మోడీ గారు పరిపాలించిన, ముఖ్యమంత్రిగా పరిపాలించిన నీ గుజరాత్ రాష్ట్రంలోనే ఇలా బీసీలలో వాళ్ళని కలిపినావు కదా. ఆ రోజు మండల్ కమిషన్ రిపోర్ట్ రికమెండేషన్స్ కదా అవన్నీ. మాట్లాడితే బండి సంజయ్ గారు కొంచెమన్నా ఆలోచించుకొని మాట్లాడాలి. మరొక గొప్ప పదవిలో ఉన్నారు ఇవాళ, సంతోషం. వాళ్ళు మన ప్రాంత బిడ్డ మంచి పదవిలో ఉన్నాడు, కానీ ఆ పదవికి అందం తేవాలి. ఆలోచన రహితంగా మాట్లాడద్దు. ఇలా నువ్వు రాయి కొడుతుంది, ఆ రాయి ఎవరి పోయి మీ మోడీ గారికి జరిగింది. ఆ రాయి ఇసురేముందో ఆ మాట దారేముందో ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నీ దగ్గర ఉన్న నిపుణుల నుంచి నిపుణుల నుంచి నువ్వు సమాచారం తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇవాళ ఏమున్నా బట్టగాల్చి మీదేయాలే. ఇలా బీసీలు అన్ని కులాలను అన్ని మతాలను ఉన్నారు. వాళ్ళు కొత్తగా వచ్చింది లేదు, వాళ్ళ కొత్తగా ఇచ్చింది లేదు.
కాబట్టి నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ప్రెస్ మిత్రులతో సహా ప్రెస్ మిత్రులకు కూడా పట్టభద్రులలో ఓటు హక్కు ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఓటు హక్కు ఉంటుంది. పట్టభద్రుల ఓటర్లందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మేము చెప్పినవి ఏమైనా తప్పులు చెప్పినామా? మేము పని చేసినాం, పనికి తగ్గట్టుగా ఓటు అడుగుతున్నాం. ఒక విద్యావంతుణ్ణి, ఒక వ్యవస్థలను పారదర్శకంగా నడిపిస్తున్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఇలా బలపరిచింది. వారు ఆ బలపరిచిన వ్యక్తికి మీరందరూ కూడా అండగా ఉండాలని ఇరవై ఏడో తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో నరేందర్ రెడ్డి గారి సీరియల్ నెంబర్ రెండు, దానిపైన ఒకటో నెంబర్ వేసి మీరందరూ కూడా ఆయన అత్యధిక మెజారిటీతో ఆ రోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని గెలిపించారు. అదే మాదిరిగా నరేందర్ రెడ్డి గారిని కూడా పెద్ద ఎత్తున గెలిపించి ఇవాళ బీసీ కులగణన లాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం సాఫల్యం కావాలంటే, సాకారం కావాలంటే మీ అందరి మద్దతు అవసరం. రేపు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మీ యొక్క మద్దతు అవసరం. ఆ మద్దతుకు ఇలా నరేందర్ రెడ్డి గారి నరేందర్ రెడ్డి గారికి మీరు ఓటేసేది కూడా అవసరం అని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇరవై ఏడవ తారీఖు నాడు నరేందర్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా కరీంనగర్ పట్టభద్రు కరీంనగర్ జిల్లా పట్టభద్రులను, ఈ మూడు జిల్లాల పట్టభద్రులను అందరినీ కూడా పేరు పేరున సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.